అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా సహజ పండితుడైన బమ్మెర పోతనామాత్యునిచే రచించబడిన శ్రీమదాంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రకు సంబంధించి 18 విభాగాల ద్వారా మనం ప్రహ్లాద చరిత్ర కథాంశాన్ని, అమృతతుల్యం లాంటి పద్యాల్ని, వాటి యొక్క భావాల్ని మనం తెలుసుకున్నాం. ఈ 19వ విభాగంలో మరింత కథాంశాన్ని, మరిన్ని చక్కని పద్యాల్ని, వాటి యొక్క భావాల్ని మనం తెలుసుకుందాం. అమృతతుల్యం లాంటి పద్యాలు అని ప్రతి విభాగంలో ఎందుకు చెప్తున్నాను అంటే, భాగవత గ్రంథం ఒక అమృత భాండం. అందులోని ప్రతి పద్యము ఒక అమృత గుళిక. ఏ పద్యాన్ని మనం తీసి పక్కన పెట్టడానికి వీల్లేదు. అయితే చిన్నారులందరికీ అవసరమైనటువంటి చాలా సులువైనటువంటి చక్కని పద్యాల్ని ఏరి నేను ఆ కథాంశంతో పాటుగా అందిస్తున్నాను. ముందుగా ప్రహ్లాద చరిత్రని ఎంచుకోవడానికి గల కారణం, పిల్లలందరికీ కూడా బాల్యంలోనే భక్తి భావాన్ని అలవాటు చెయ్యాలి. అప్పుడే పిల్లలు చదువుతో పాటుగా సంస్కారాన్ని కూడా అలవరుచుకుంటూ ఈ రెండింటికి తోడు భక్తిభావం తోడైతే చాలా ఉన్నత స్థితికి చేరగలుగుతారు. దీనికి ఉదాహరణ మనకి భక్త ప్రహ్లాదుడు. అందుకే నేను ప్రహ్లాద చరిత్రని ముందుగా ఎంచుకుని వీడియోల రూపంలో అందిస్తూ ఉన్నాను. ఈ పద్యాలన్నీ కూడా చిన్నారులు చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తూ, ప్రహ్లాదునికి తల్లి గర్భంలో ఉండగానే నారద మహర్షి ఉపదేశానుసారం ఆత్మజ్ఞానం అలవడింది. ఈ విషయాన్ని రాక్షస బాలురు అడిగినప్పుడు ప్రహ్లాదుడు వాళ్ళకి వివరిస్తాడు. ఇంతకు ముందు వీడియోలో మనం అక్కడి వరకు తెలుసుకున్నాం. ఈ విభాగంలో ఆ బాలకులందరూ కూడా ప్రహ్లాదుడిని అడుగుతారనమాట. మరి ప్రహ్లాద, మాకు కూడా ఆ శ్రీహరిని చేరేటటువంటి మార్గం చెప్పవయ్యా, మేము కూడా మోక్షాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగితే, అప్పుడు భక్త సులభుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుని గురించి ప్రహ్లాదుడు చెప్పినటువంటి విషయాలు ఈ విభాగంలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా 19వ విభాగానికి మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ ప్రహ్లాదుడు చెప్తున్నాడనమాట. దానవ దైత్య భుజంగమ మానవ గంధర్వ సుర సమాజములో లక్ష్మీనాథు చరణ కమల ధ్యానంబున నెవ్వడైన ధన్యతనుందున్. చిక్కడు వ్రతముల క్రతువుల చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియ నచ్చుతుండు సిద్ధము సుండి.
చాలదు భూదేవత్వము చాలదు దేవత్వమధిక శాంతత్వంబుంజాలదు హరిమెప్పింప విశాలోద్యములార భక్తి చాలిన భంగిన్. ధనుజ భుజగ యక్ష దైత్య మృగాభీర సుందరీ విహంగ శూద్ర శబరులైన బాపజీవులైన ముక్తికి బోదురఖిల జగము విష్ణుడనుచుదలచి. గురువులు దమకును లోబడు దెరువులు సెప్పెదరు విష్ణు దివ్య పదవి కిందెరువులు సెప్పరు చీకటి బరువులు పెట్టంగనేల బాలకులారా. తెండెల్ల పుస్తకంబులు నిండాచార్యునకు మరల నేకతమునకున్ రెండు విశేషము సెప్పెద పొండొల్లని వారు కర్మ పుంజము పాలై. ఆడుదము మనము హరిరతి బాడుదమే ప్రొద్దు విష్ణు భద్రయశంబుల్ వీడుదము ధనుజ సంగతి కూడుదము ముకుంద భక్తి కోటిన్ సూటిన్. విత్తము సంస్కృతి పటలము వ్రత్తము కామాది వైరి వర్గంబుల నేడిత్తము చిత్తము హరికిని జొత్తము నిర్వాణ పదము శుభమగు మనకున్. మోక్ష మార్గం ఎంత సులువైనదో ఈ పద్యాల ద్వారా ప్రహ్లాదుడు బాలకులకి వివరించిన సంగతిని బమ్మెర పోతనామాత్యుల వారు చక్కని అలతి పదాలతో వృత్యనుప్రాస అలంకారాలతో చాలా చక్కగా వివరించారన్నమాట. వీటి భావాలేమిటో చూద్దాం. ఓ బాలకులారా, దానవులైన మానవులైన సర్పాలైన యక్ష కిన్నెర కింపురుషాదులైన ఎవ్వరైనా సరే ఆ లక్ష్మీనాథుణ్ణి సేవిస్తే ధన్యతను పొందుతారు. ఆ అచ్యుతుడు భక్తికి మాత్రమే వశమవుతాడు కానీ జపతపాల వల్ల, యజ్ఞయాగాదుల వల్ల, దానముల వల్ల వశం కాడు. హరిని మెప్పించాలంటే భక్తి మార్గము ఒక్కటే శరణ్యము, సర్వం విష్ణుమయం అని భావించి పూజించగలిగితే ప్రతి జీవి కూడా మోక్షాన్ని పొందొచ్చు. గురువులు తమకు అనుకూలంగా ఉండే చదువులే చెప్తున్నారు కానీ విష్ణుని దివ్యధామం చేరుకునే మార్గాలు మనకి చెప్పట్లేదు. కాబట్టి ఓ బాలకులారా, పుస్తకాలన్నీ తెచ్చి ఆచార్యులకి ఇచ్చేయండి.
మీకు ఒక విశేషం చెబుతాను. హరిపై ప్రీతితో మనం ఆడుదాం, పాడుదాం, ధనుజుల సాంగత్యాన్ని విడిచిపెట్టేద్దాం, ఆ ముకుందుని భక్త బృందంలో కలిసిపోదాం రండి. అరిషడ్వర్గాలను జయిద్దాం. అరిషడ్వర్గాలంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఇవి వీటన్నిటినీ మనం చీల్చి చెండాడేద్దాం. మనస వాచ కర్మణ ఆ శ్రీహరిని ధ్యానించి మోక్ష పదవిని పొందుదాం అంటూ ఈ విషయాలన్నీ కూడా గురువులు వినకుండా రహస్యంగా ఆ రాక్షస బాలురందరినీ ఒక చోట కూర్చోపెట్టి వాళ్ళకి తెలియజేశాడు. వెంటనే ఆ బాలకులందరూ కూడా ప్రహ్లాదుని మాటలు విని తన్మయులై వాళ్ళు ఏ రీతిగా స్పందించారో మరో వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.